Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ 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 పైడితల్లి అమ్మవారి దేవర ఉత్సవం ఇటీవల చాటింపు జరిగింది. ఈ కార్యక్రమాన్ని అనుసరించి 20వ తేదీ సోమవారం సాయంత్రం 4 గంటలకు వనంగుడి నుండి ఊరేగింపు ప్రారంభమై గంటస్తంభం మీదుగా హుకుంపేట చేరుకొని అక్కడ చదురు దగ్గర చక్కని పూజలు జరిపి రాత్రి 9 గంటలకు తిరిగి గంటస్తంభం మీదుగా అమ్మవారి చదురుగుడికి అమ్మవారు చేరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా రాత్రంతా అంగరంగ వైభవంగా జరగడం విశేషం. ఈ కార్యక్రమంలో విచిత్ర వేషధారణలు, మంగళవాద్యాలు, వేదమంత్రాలు, అనేక భక్తిరంజ జనరంజకమైన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కనుక రాత్రంతా జరిగే ఈ దేవర ఉత్సవంలో అందరూ పాల్గొని అమ్మవారిని భక్తిపూర్వకంగా మన చదువుడికి చేర్చే కార్యక్రమంలో పాల్గొని ధన్యులవుతారని ఆశిస్తున్నాం. ఈ మహా కార్యక్రమం గురించి ప్రకటించడంలో వంశపారంపర్య ధర్మకర్త శ్రీ అశోక్ గజపతిరాజు గారు, దేవస్థానం కార్యనిర్వాహక అధికారి మరియు సహాయ కమిషనర్ అయిన డివివి ప్రసాదరావు గారు, సిరిమాను అధిరోహకులు బంటుపల్లి వెంకట్రావు గారు, అర్చక బృందం అంతా పాల్గొని కార్యక్రమం గురించి ప్రకటన చేయడం జరిగింది. భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోగలరని, అమ్మవారి కృపా కరుణా కటాక్షాలకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.